నమస్తే, welcome to our channel. శాసన మండలిలో మంత్రి nara lokesh ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మరి గతంలో మార్షల్స్ ను ఉపయోగించి సభ నడిపేవారని, ఇప్పుడు అదే మార్షల్స్ ను ఉపయోగించి వాకౌట్ చేస్తున్న వైసీపీ నాయకులను అంతా కూడా తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఆయన మాట్లాడారు. మరి ఏంటి అసలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే సార్. సార్, 2019 నుంచి 2024 వరకు జరిగిన కుంభకోణాలన్నిటిపైన కూడా చర్చిద్దామంటే వైసీపీ నాయకులందరూ కూడా వాకౌట్ చేస్తున్నారు. సో వీళ్ళు ఇప్పటి వరకు చాలా సార్లు కూడా వాకౌట్ చేయడాన్ని మనం చూసాం. దీనిపైన స్పందిస్తూ nara lokesh గారు గతంలో టీడీపీ వాళ్ళందరిపైన కూడా మార్షల్స్ ను వినియోగించేవారు, ఇప్పుడు అదే మార్షల్స్ ని ఉపయోగించి వైసీపీ సభ్యులను లోపలికి తీసుకురావడానికి వినియోగించాల్సిన అవసరం వస్తుంది అని చెప్పి ఆయన అంటున్నారు. ఏంటి సార్ అసలు?
అంటే ఇక్కడ వైసీపీ పార్టీ విధానాలని గత దశాబ్ద కాలంగా వైసీపీ పార్టీ అవలంబిస్తున్న, ఎంచుకుంటున్న రాజకీయ విధానాలని, ఆ రాజకీయ విధానాల వల్ల నష్టపోయిన తెలుగుదేశం పార్టీ యువతరం నాయకుడిగా nara lokesh నిన్న అసెంబ్లీలో ఈ విధమైన ప్రస్తావన తేవడం జరిగింది. కౌన్సిల్లో, అసెంబ్లీలో కూడా కాదు. అసెంబ్లీకి అయితే అసలు వైసీపీ హాజరే కావట్లేదు. కౌన్సిల్లో వాళ్ళు హాజరవుతున్న నేపథ్యంలో గత దశాబ్ద కాలంగా జరుగుతున్న సంఘటన నేపథ్యంలో లోకేష్ ఈ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. నిన్న కౌన్సిల్లో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వాళ్ళ ఒక ప్రతిపాదన సభ ముందు ఉంచడం జరిగింది. అంటే ఫీజు రీయింబర్స్మెంట్ సక్రమంగా అమలు పరచడం లేదు అని చెప్పని ఒక నెపం ప్రభుత్వం మీద మోపడం జరిగింది. ఆ సందర్భంగా విద్యాశాఖ మంత్రిగా లోకేష్ స్పందిస్తూ, మొన్నటి రోజున జరిగిన షార్ట్ డిస్కషన్ సందర్భంగా మీరు ఇదే అంశాన్ని ప్రస్తావించారు. అంటే విద్యాశాఖకి సంబంధించిన పద్దుల సందర్భంగా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఆ రోజున మేము దానికి సంబంధించి సహేతుకమైన వివరణ ఇవ్వడం జరిగింది. వివరణ ఇచ్చిన సందర్భంగా మీరు సభ నుంచి వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోయారు. మీరు మా సమాధానాన్ని వినలేదు. వినకపోగా మేము వివరణతో కూడిన నోట్ ఫైల్ కూడా అందించున్నాం. మీరు ఆ నోట్ ఫైల్ కూడా చదవలేదు. చదివి ఉంటే ఇప్పుడు మళ్ళీ అదే అంశాన్ని ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన వివరణ కనుక మీరు చదివి ఉన్నట్టయితే ఇప్పుడు అదే అంశాన్ని మళ్ళీ ప్రస్తావించడానికి ఆస్కారం ఉండేది కాదు. కాబట్టి మీరు ఏదైనా ఒక అంశాన్ని ప్రస్తావించినప్పుడు ప్రభుత్వం ఇస్తున్న వివరణ వినండి. మీరు సభని బాయ్కాట్ చేసి వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోతే మీరు లేవనెత్తిన అంశానికి ప్రభుత్వ పరంగా ఇచ్చే వివరణ మీకు హేతుబద్ధంగా ఉందా లేదనేది మీకు ఎట్లా అర్థమవుతుంది అని చెప్పని వాళ్ళకి తిరిగి ఘాటుగా సమాధానం చెప్పడం జరిగింది. ఇదే సందర్భంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, అరాచకాలు, ఆక్రమణలు, దోపిడీ, అవినీతి, దాడులు, దౌర్జన్యాలు వీటన్నిటి మీద చర్చించాలనేది ప్రభుత్వం ఒక ప్రతిపాదనతో ముందుకు రావడం జరిగింది. దానికి బొత్స సత్యనారాయణ గారి అలాగే వారి నాయకత్వంలో ఉన్న వారి పార్టీ ఎమ్మెల్సీలు ఏమన్నారంటే, 2014 నుంచి 2024 వరకు జరిగిన దశాబ్ద కాలం నాటి అక్రమాల మీద మాట్లాడదాం, అలా అయితేనే మేము చర్చకు సహకరిస్తాం. మీరు మా టెన్యూర్లో జరిగిన అంశాల గురించే ప్రస్తావించాలి అనుకుంటున్నారు, మమ్మల్ని బాధ్యులను చేయాలి అనుకుంటున్నారు, మా మీద నిందలు మోపుతా ఉన్నారు, మమ్మల్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా వైపు తప్పు జరిగితే మీరు విచారణ చేసుకొని ఆ తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష తీసుకునే అధికారం మీ చేతిలో ఉంది. కానీ మీరు రాజకీయంగా మమ్మల్ని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీ ప్రతిపాదనతో మేము ఏకీభవించట్లేదు, మేము సభని బహిష్కరించి వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నామని చెప్పని వెళ్ళిపోవడం జరిగింది. ఆ సందర్భంగా లోకేష్ ఘాటుగా స్పందిస్తూ, మీరు పదే పదే మా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు, మేము ఆ ఆరోపణలకు సమాధానం చెప్పడానికి సిద్ధపడితే, చర్చకు మేము ముందుకు వస్తే చర్చించడానికి మీరు ముందుకు రావటంలా, మీరు వాకౌట్ చేసి బయటికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు మా మీద నెపం మోపి మీరు బయటికి వెళ్ళి కూర్చుంటే మేము చెప్పే సమాధానం వినకుండా ఉన్నప్పుడు మీరు ఏకపక్షంగా మీరు మోపిన నెపమే మా మీద రికార్డెడ్ అయి కనిపిస్తూ ఉంది. మా సమాధానం వినటానికి మీరు సిద్ధంగా లేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు నిందల మోపటానికి పరిమితం కావటాన్ని మేము అంగీకరించము. మీరు చర్చలో భాగస్వాములు అయితే రాల్సిందే, చర్చలో మీరు పాల్గొని మా సమాధానాన్ని కూడా వినాల్సిందే. ఆ విధంగా చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉంది చైర్మన్ గారు. వీళ్ళు నెపం మోపి సభ నుంచి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు, ఇది ఆమోదయోగ్యం కాదు. గతంలో మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళు మార్షల్స్ని ప్రయోగించి మమ్మల్ని బయటికి పంపించేవాళ్ళు. ఇవాళ మేము చర్చించడానికి సిద్ధంగా ఉంటే వీళ్ళు బయటికి వెళ్ళి కూర్చుంటున్నారు. కాబట్టి అలా కాకుండా అదే మార్షల్స్ని ప్రయోగించి వీళ్ళని సభలోకి తీసుకొచ్చి చర్చలో భాగస్వాములు చేసే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పని ఒక సూచన రూపంలో చెప్పడం జరిగింది. ఇక్కడ గమనించుకుంటే వైసీపీ పార్టీ మొదటి నుంచి ఇదే విధానాన్ని ఎంచుకుంటూ వచ్చారు. అంటే ప్రభుత్వాల మీద నిందల మోపు, ప్రభుత్వాలకు దురుద్దేశాలు ఆపాదించు, ప్రభుత్వాలు చెయ్యని తప్పులు చేసినట్టుగా చిత్రీకరించు, జరగని కుంభకోణాలు జరిగినట్టుగా నిందల మోపు, వాళ్ళు నెపంగా అంటే మనం నిందలు మోపుతాం వాళ్ళ మీద, దాన్ని కడుక్కునే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. దాన్ని ఒక లాజికల్ కంక్లూషన్కి తీసుకొచ్చి వాళ్ళు తప్పు చేశారు అని చెప్పని నిర్ధారణ చేసే అవసరం మనకు లేదు. మన పని వాళ్ళ మీద నిందలు మోపడమే. 2019కి ముందు నాటి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వం మీద రకరకాల నిందలు మోపారు, రకరకాల ఆరోపణలు చేశారు. అవి ఆరోపణలుగానే మిగిలినాయి. 5 సంవత్సరాల పరిపాలనలో ఉండి ఆరోపణలు నిగ్గుదేల్చి వాళ్ళు పలానా తప్పు చేశారని చెప్పి నిర్ధారణే జరగల. ఇది జరగటానికి వీల్లేదు అనేది లోకేష్ భావం అక్కడ. ఎందుకంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా సంకల్పించిన రాజధాని నిర్మాణాన్ని అడ్డుకునే ఉద్దేశంతో దాని మీద నిందలు మోపాడు. అది అమరావతి కాదు భ్రమరావతి అన్నాడు. తర్వాత కాదు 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 అది కమ్మరావతి, ఒక కుల ప్రయోజనాల కోసమే చంద్రబాబు నాయుడు గారు అక్కడ రాజధాని నిర్మాణం చేస్తున్నాడు అన్నాడు. ప్రజల్లోకి ఆయన వాడిన మాటలు వెళ్ళిపోయినాయి. ఆనాటి ప్రభుత్వం మీద వ్యతిరేకతకి కారణమైంది. ఆనాటి ప్రభుత్వం 37 సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో 33 కమ్మ సామాజిక వర్గీయులే అని చెప్పని ఒక నింద మోపేశాడు. ఆధారాలు లేవు, కానీ ఆ ప్రభుత్వానికి ఒక మరకగా అంటుకుంది అది. ఆనాడు ఆయన రకరకాల ఆరోపణలు చేశాడు. హాయ్లాండ్ లోకేష్ కొట్టేశాడు అన్నాడు. ఒక నింద ప్రజల్లోకి వెళ్ళిపోయింది విస్తృతంగా. లోకేష్ అవినీతిపరుడు అనే ఇమేజ్ బిల్డప్ అయింది. సిఏఏ కన్వెన్షన్ జరుగుతుంటే లోకేష్ 25 లక్షల స్నాక్స్ తినేశాడు అని చెప్పని అన్నాడు. వాళ్ళ సాక్షిలో రాయించారు. వాస్తవంగా అవన్నీ అసత్య ప్రచారాలు. హాయ్లాండ్ అనేది అగ్రిగోల్డ్ ఆస్తి, అది హైకోర్టు ద్వారా వేలం లిస్టులో ఉన్న ఆస్తి. ఇది ప్రభుత్వ పరంగా ఆ రోజు వీళ్ళిచ్చే వివరణ ప్రజలకు చేరలా. వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలకు ప్రచారం కల్పిస్తూ ఉన్నారు, ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు. కానీ దాన్ని లాజికల్ కంక్లూషన్కి తీసుకొచ్చే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకున్నారా? నాడంటే ప్రతిపక్షం 2019 నుంచి అధికారంలో ఉన్నారు కదా, అధికారంలో ఉన్నప్పుడైనా సరే కోడికత్తి ద్వారా నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేశారు అన్నాడు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే నారాసుర రక్త చరిత్ర అని చెప్పని నిందలు మోపారు. నిందలకే పరిమితం అవుతున్నారు. ఈ వైపు నుంచి వచ్చే వివరణ స్వీకరించరు, ఈ వైపు నుంచి వచ్చే వివరణ ప్రజలకు చేరువ కానివ్వరు. వాళ్ళు ఏదనుకున్నారో దాన్ని ప్రజలకు చేర్చారు, సక్సెస్ అయ్యారు. ఆ ఎన్నికల్లో ఓడించి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అచ్చెన్నాయుడు గారు 350 కోట్ల ఈఎస్ఐ మందుల కొనుగోలులో అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పని అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అశోక్ గజపతిరాజు గారు మాన్సాస్ ట్రస్ట్ భూములు అమ్ముకున్నారు అని చెప్పని నిందలు మోపారు. ఆయన మీద కేసులు నమోదు చేశారు. గౌరవ హైకోర్టు ఇంటర్వెన్షన్ తోటి అశోక్ గజపతిరాజు గారి మీద కేసులు క్వాష్ అయినాయి. కానీ అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, 70 రోజులు జైల్లో ఉంచారు. ఉంచిన తర్వాత ఆయన ఫైల్ చేసుకున్న బెయిల్ పిటిషన్లో ఏసీబీ కౌంటర్ ఏమనేసింది? అచ్చెన్నాయుడు గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన ఆధారాలు మా దగ్గర లేవు అని చెప్పని కౌంటర్ వేశారు. అంటే మరి ఆధారాలు లేనప్పుడు, ఆయన ఏ తప్పు చేశారో నిర్ధారణ అయిన మీ దగ్గర లేనప్పుడు ఎందుకు అరెస్ట్ చేసి 70 రోజులు జైల్లో ఉంచారు? ఆయన అనుభవించిన అవమానం, ఆయనకు ఎదురైన ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెయిన్, ఆ కుటుంబం ఎదుర్కొన్న సఫకేషను, ఎవరు రెస్పాన్సిబుల్ దానికి? ఇదే వరవడి ఆనాటి నుంచి ఈనాటికి కొనసాగిస్తున్నారు. ఇప్పుడు కూడా అవే ఆరోపణలు. ఈ నేపథ్యంలోనే లోకేష్ అంత ఘాటుగా స్పందించడం జరిగింది. మీరు ఆరోపణలకు పరిమితం అవుతున్నారు, మీరు చర్చకు రావట్లేదు, ప్రభుత్వం ఇచ్చే వివరణ వినటానికి సిద్ధంగా ఉండట్లేదు, మీరు గాలి ఆరోపణలు చేసి సభ నుంచి బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇది ఎల్లకాలం కొనసాగటానికి వీల్లేదు. బలవంతానైనా సరే వీళ్ళని చర్చలో భాగస్వాములు చేయాలి, వాస్తవాలు వినాలి. ఎల్లకాలం గాలి ఆరోపణలతోటి మేము రాజకీయాల్లో చలమణవుతాము, వ్యక్తిత్వానికి పాల్పడతాము, రాజకీయ ప్రయోజనం పొందుతామనంటే సహించటానికి మే సిద్ధంగా లేము. ఈ ప్రభుత్వం ఇప్పుడు జనరేషన్ దాన్ని భరించడానికి, మీ ఆటలు ఎల్లకాలం కొనసాగించడానికి, ఇంకా ఇంకా మీ ఆటలు ఇదే విధంగా ఎంటర్టైన్ చేయడానికి మేము సిద్ధంగా లేమని చెప్పని ఒక సంకేతం ఇవ్వటం జరిగింది లోకేష్ నిన్న. కాబట్టి చాలా సందర్భాల్లో చాలా విధాల వ్యక్తిత్వానికి పాల్పడ్డా, ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా, 6 కేసుల్లో చంద్రబాబు నాయుడు గారిని అక్యూజ్డ్గా బుక్ చేసి ఆయన అరెస్ట్ చేసినా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నుంచి ఎదురుదాడి జరగల. మొట్టమొదటిసారిగా ఇవాళ వైసీపీ పార్టీని, నాయకత్వాన్ని డిఫెన్స్లోకి నెట్టేసే పరిస్థితి ప్రభుత్వ పరంగా చట్టసభలో కూడా చాలా స్పష్టంగా జరుగుతూ ఉంది. దాన్ని కొనసాగిస్తూనే లోకేష్ కూడా నిన్న 100కి 100 పాళ్ళు కౌన్సిల్లో చూస్తున్నాం. అసెంబ్లీకి అయితే వాళ్ళు అసలు పార్టిసిపేట్ చేయట్లా, చర్చల్లో పాల్గొనటంలా. కౌన్సిల్లో పాల్గొంటున్న చర్చల్లో కూడా బ్లేటెంట్గా విమర్శలు ఎక్కుపెట్టే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే ప్రభుత్వ పరంగా స్పష్టమైన వివరణతో, సాక్ష్యాధారాలతో, డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి వాళ్ళని కౌంటర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళిచ్చే సమాధానాన్ని తట్టుకోలేని నిస్సహాయ స్థితిలో తమ తప్పులు ఎక్కడ ఎక్స్పోజ్ అవుతున్నాయనే భయంతో వాళ్ళు చర్చల నుంచి పారిపోతున్నారు అనేది వాస్తవం. వారిని మరింతగా ఎండగట్టడానికి లోకేష్ నిన్న అటువంటి అంటే ఆ విధమైన సందేశం ఇవ్వడం కూడా జరిగింది నిన్న.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.